Hi hello, welcome back to our channel. నేను మీ సిరిని. ఈరోజు నేను ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. అదేంటో తెలుసా? తెలుసుకునే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసేయండి. ఈ వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేసేయండి. ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది. అంత మంచి టాపిక్ అనమాట ఈరోజు నేను చెప్పేది. ఇక్కడ chicken లవర్స్ ఎంతమంది ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, చూసేద్దాం. chicken అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? చిన్న పిల్ల నుంచి పెద్దవాళ్ళ దాకా, ముసలి వాళ్ళ దాకా ప్రతి ఒక్కరికి ఇష్టమే. వారంలో ఒక 4-5 సార్లన్నా chicken తింటూనే ఉంటారు. మా ఇంట్లో అయితే తింటున్నాం అనుకోండి, అస్సలు వదిలిపెట్టం. అలాగే మీరు కూడా అంతేనా? వారంలో 4-5 సార్లు తింటూనే ఉంటారా? chicken తినడం వల్ల మనకి ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయి ఈరోజు చూసేద్దాం రండి. chicken తినుకోకుండా అస్సలు నేనైతే అస్సలు ఉండలేను. చాలా అంటే చాలా ఇష్టం. దాంట్లోనే chicken popcorn, chicken leg pieces ఇలా చాలా ఇష్టం నాకు. కానీ బయట ఎక్కువ తినకూడదని ఇంట్లోనే ఎక్కువగా చేసుకొని తింటూ ఉంటా. మీరు కూడా అంతేనా? అంతకంటే ముందు chicken తినడం వల్ల ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయి చూసేద్దాం రండి. అంతకంటే ముందు chicken కంటే చేపలు, పండ్లు, కూరగాయలు తినడం వల్ల చాలా మంచిది. chicken కంటే మటన్ అనేది చాలా మంచిది అనమాట. హెల్త్కి చాలా మంచిది. అందుకే నేను మా ఇంట్లో ఎక్కువగా chicken, మటన్ ఎక్కువ తింటూ ఉంటాము. ఎందుకంటే రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ ఉండాలి కాబట్టి. chicken తినడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ ప్రాబ్లమ్స్ తగ్గించడానికి ఈ మటన్ ఉపయోగపడుతుంది కాబట్టి అందుకని chicken, మటన్ రెండు తినేస్తూ ఉంటాం అన్నమాట. chicken కంటే మనము చేపలు తినండి. అలాగే చేపలు తినడం వల్ల కంటే ఫ్రూట్స్ తినండి, చాలా మంచిది. అలాగే రొయ్యలు తినండి, చాలా మంచిది. మటన్ తినండి, కాయగూరలు తినండి. chicken కంటే ఇవన్నీ తింటే చాలా మంచిది. ఇంకొకటి తెలుసా? చేప అయినా chicken అయినా మరి ఏ మాంసమైనా రోజుకి 170 గ్రామ్స్ కంటే ఎక్కువ తింటే ప్రమాదం. ఇది నేను చెప్తుంది కాదు, నిపుణులు చెప్తుంది. నిపుణులు అంటే శాస్త్రవేత్తలు, వాళ్ళు బాగా పరిశీలించి చెప్తున్నారనమాట. 170 గ్రామ్స్ కంటే ఏ మాంసమైనా ఎక్కువ తినకూడదు. తినడం వల్ల ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయో చెప్తానండి. అంతకంటే ఎక్కువ తినడం వల్ల మనకు ఫుడ్ పాయిజన్ అవుతుంది, అలాగే డయేరియా అని వస్తుంది, క్యాన్సర్ వస్తుంది, ఇలా ఎన్నో రకాలుగా ప్రమాదాలు వస్తాయన్నమాట. ఇంకొకటి ఏంటో తెలుసా? నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఓ కొతి కంటామినేషన్ చికెన్పై ఈకోలి ఉంటుందన్నమాట. ఇది ఒక బ్యాక్టీరియా చికెన్పై ఎక్కువగా ఉంటుంది. అది ఏ చికెన్పై ఉంటుందో చెప్తాను ఉండండి. ఇది ఎంత చెడ్డదో తెలుసా? ఈకోలి బ్యాక్టీరియా అని చికెన్లో ఉంటుందన్నమాట. ఇది అన్ని చికెన్లో ఉండదు, నిల్వ చేసిన చికెన్లో మాత్రమే ఎక్కువగా ఉంటుంది. చెప్తున్నాను కదా, నిల్వ చేసిన చికెన్లో మాత్రమే ఎక్కువగా ఉంటుంది. నిల్వ చేసిందంటే ఇప్పుడు మేము గంట సేపు అయింది తెచ్చి చికెను, ఇంకా వండలేదు, ఉంటుందేమో అంటారేమో. అలా కాదండి. ఇప్పుడు మీరు నిన్న chicken తెచ్చింటారు, నిన్న చేయలేదు, ఫ్రిడ్జ్లో పెట్టేసింటారు, ఈరోజు చేస్తారు, లేకపోతే రేపు చేస్తారు, లేకపోతే సండే చేసుకుంటారు, ఒక వారం తర్వాత చేసుకుంటారు. అది నిల్వ చేసిన chicken. వేరే దేశాల్లో వాళ్ళకి chicken షాపులు ఉండవు కదా, ఫ్రిడ్జ్లో పెట్టింటారు, మాల్స్లో కానీ ఎక్కడైనా కానీ స్టోర్లో ఫ్రిడ్జ్లో పెట్టిన chicken మనం తీసుకొచ్చి ఇంట్లో తెచ్చుకొని వండుకోవాలన్నమాట. అలాంటి దానిపై ఈకోలి అనే బ్యాక్టీరియా ఎక్కువగా ఉంటుంది. అలాంటి వాళ్ళు కొంచెం వేరే దేశాల్లో chicken షాప్స్ ఉండవు కాబట్టి పాపం వాళ్ళకి అవి తినక తప్పదు. మనము మనకి దొరుకుతూనే ఉంటుంది కదా, వెళ్ళి తెచ్చుకోనికి ఏం ప్రాబ్లం అండి చెప్పండి? ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునేంత అవసరం ఏముంది మనకి? ఈరోజు తెచ్చుకున్నారు, ఈరోజు తినేయండి, రేపు కావాలంటే మళ్ళీ పోయి తెచ్చుకోండి. అలాగే క్యాన్సర్ పేషెంట్స్కి chicken సూప్ ఇస్తే త్వరగా కోలుకుంటారు. chicken సూప్ అర్థమవుతుందా? క్యాన్సర్ పేషెంట్స్కి chicken సూప్ తాగడం వల్ల చాలా త్వరగా కోలుకుంటారనమాట. అలాగే చికెన్లో సిబి విటమిన్లు ఉంటాయి. చికెన్లో సిబి విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి. అలాగే బర్డ్ ఫ్లూ వల్ల చాలా కోళ్ళు చనిపోయాయి అన్నమాట. బర్డ్ ఫ్లూ వల్ల. అది ఎక్కడ అని నెల్లూరులో అనుకుంటా. నెల్లూరులో బర్డ్ ఫ్లూ అనే వల్ల చాలా కోళ్ళు చనిపోయాయి పాపం, చాలా అంటే చాలా. అలాంటి కోళ్ళను వాళ్ళు పడేరడా, మనకే కొట్టి ఇస్తారు, అమ్మేస్తుంటారు. అది మనకు తెలియకుండా తెచ్చుకొని తినేస్తూ ఉంటాం. అలా ఉంటాయి. అప్పుడు ఆ కోళ్ళు చనిపోయిన వెంటనే ఒక 3 మంత్స్ దాకా chicken తినకూడదని వాళ్ళు చెప్పారనమాట. కానీ ఎవరు ఆపలేదనుకోండి, అందరూ తినేస్తూ వస్తున్నారు. మేమైతే 3 మంత్స్ తినలేదనుకోండి. ఇప్పుడు కాదు, ఒక 3 మంత్స్ బ్యాక్ అప్పుడు చెప్పారు, నెల్లూరులో వచ్చింది బర్డ్ ఫ్లూ అనేది. పాపం చాలా కోళ్ళు చనిపోయాయి. అలాగే chicken తినడం తగ్గించండి. అలాగే ఇప్పుడే ఎదుగుతున్న పిల్లలకి మాంసం పెట్టడం వల్ల వాళ్ళు చాలా త్వరగా ఎదుగుతారు అని డాక్టర్స్ చెప్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఫ్రెష్ మీట్ పెట్టండి, నిల్వ చేసింది కాదు.
సరేనా? chicken కంటే రొయ్యలు, మటను, ఇలా ఫిష్ ఇవి తినండి, చాలా మంచిది. ఈ చికెన్స్కి ఇంజెక్షన్స్ వేసి పాపం త్వరగా పెరగడానికి ఇంజెక్షన్ వేస్తూ ఉంటారనమాట. ఆ ఇంజెక్షను మనం కొంతమంది chicken తెచ్చినప్పుడు కడగరు, అలాగే చేసేస్తూ వండేస్తూ ఉంటారు. chicken తెచ్చిన వెంటనే బాగా వాష్ చేయాలి. ఉప్పు పసుపు వేసి బాగా వాష్ చేసేసి ఆ తర్వాత వండండి. కొంతలో కొంతైనా మనకి ఏ జబ్బు రాకుండా ఉంటుంది. అర్థమవుతుందా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, మరికొందరికి ఈ వీడియో షేర్ చేసేయండి. అలాగే మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye guys. ఇష్కి.